హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక బాగా డబ్బున్న వారి రహస్యం ఏంటో ఈరోజు తెలిసిపోయిందండి. ఆ గుట్టు, ఆ సీక్రెట్ ఈరోజు మీ ముందు నేను రివీల్ చేయబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండి. ఈ ఒక్క రెమెడీని డబ్బున్న ప్రతి ఒక్కరూ చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గరికి కుప్పలు తెప్పలుగా డబ్బు వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఒక్కొక్కసారి మనం అంటాం కదా, వారు మట్టు ముట్టుకున్న బంగారం అవుతుందబ్బా ఎలా అని. డబ్బున్న వాళ్ళ దగ్గరికి, ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఆ విధంగా ఎలా అట్రాక్ట్ అవుతుంది? వాళ్ళు మరీ పెద్దగా కష్టపడరు, ఎండా గాలికి కష్టపడాలి, పని చేయాలని అవసరం ఉండదు, రెయ్యింపవళ్ళు పని చెయ్యరు, కష్టపడరు, నీట్గా దర్జాగా కారులో తిరుగుతారు, సూటు బూటు వేసుకుని తిరుగుతారు. కానీ ఎంత డబ్బు ఎలా వాళ్ళ దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది అని మనం ఎంతో ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటి డబ్బున్న వారి రహస్యం ఈ రోజు బట్టబయలైంది. అది ఈ రోజు మీ ముందు అయితే నేను రివీల్ చేయబోతున్నాను. ఈ ఒక్క మూడు వస్తువుల్ని కలిపి మూటలా కట్టి ఈ మూటను ఉప్పు జాడీలో వేస్తే చాలు, మీరు వద్దన్నా కూడా మీ దగ్గరికి డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. మీరు కూర్చున్న చోటకి డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. మీకు ఒక రూపాయి వచ్చే దగ్గర ఒక లక్ష రూపాయలు వస్తుంది. అంతటి లాభాలను తెచ్చిపెడుతుంది, సంపాదన తెచ్చిపెడుతుంది, వచ్చిన డబ్బు మంచి నెలల ఖర్చు అవ్వకుండా చూస్తుంది, ఉన్న అప్పులు తీరిపోయేలా చేస్తుంది, ఉన్న దరిద్రం మొత్తం తొలగించేస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ ఉప్పు జాడీలో ఈ ఒక్క మూట పెట్టారంటే మీ దశ దిశ తలరాత మీ సుడి తిరిగిపోయినట్టే, మారిపోయినట్టే. కానీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసిన గురూజీ ఈయన గురించి ఎందుకు ఇలా చెప్తాను అంటే, ఈయన దగ్గరికి జ్యోతిష్యానికి వెళ్ళి ఎంతమంది కష్టాలను తొలగించుకున్నారండి, ఎంతమంది బాధలను తొలగించుకున్నారండి, ఎంతమంది హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యలు ఇచ్చినా కూడా కాదు అన్నమాట ఈయన నోటి వెంట రాదు. ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని చిట్టికేసినంతలో దానికి పరిష్కారం ఇస్తారు. నా వల్ల ఎందుకు అవ్వదో, నేను చేస్తాను అన్నట్టుగా ధైర్యం ఉంటుంది. ఎందుకంటే అరవై ఏళ్ల అనుభవం ఉందండి ఈయనకు జ్యోతిష్యం చెప్పటంలో. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా థర్డ్ పర్సన్ ఉన్న అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు గురించి మనం చెప్పాల్సింది ఏం లేదండి, ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఎందుకంటే కనుక ఒకటా రెండా ఈ ఉప్పు గురించి చెప్పుకోవాలంటే ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ తింటే ముప్పు అని అంటారు. కానీ అదే ఉప్పు మనల్ని ముప్పు నుండి కాపాడుతుంది, అప్పు నుండి కాపాడుతుంది, దరిద్రం నుండి కాపాడుతుంది, కష్టాల నుండి కాపాడుతుంది, నరదృష్టి నుండి కాపాడుతుంది, అనారోగ్య సమస్యల నుండి కాపాడుతుంది, మన తలరాతను మార్చేస్తుంది, మన అదృష్టాన్ని మార్చేస్తుంది. ఒకటా రెండా ఉప్పుతో లాభాలు, ఉప్పుతో బెనిఫిట్స్ ఆరోగ్యపరంగా కూడా ఎంతో కలిసి వస్తుంది. మితంగా తినాలి. అయితే మన పరిహారాల పరంగా ఎంత ఉప్పుని ఉపయోగిస్తే అంత మంచిది. మరి అలాంటి ఉప్పుతో మనం కూడా ఈరోజు కోటీశ్వరులు కాబోతున్నామండి, ధనవంతులు కాబోతున్నామండి. సింపుల్ గా ఉప్పు జాడీలో ఈ ఒక్క మూట ఉంచండి, మీ భవిష్యత్తు మారిపోతుంది, మీ తలరాత మారిపోతుంది. ఎందుకంటే డబ్బున్న వాళ్ళ రహస్యం ఇదే కాబట్టి ఉప్పుతో చేసే పరిహారాలు వద్దన్న లక్ష్మీ కటాక్షం మన ఇంటి తలుపు తట్టేలా చేస్తాయి. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే చాలు, మీరు వద్దు అన్నా సరే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఉప్పుతో చేసే అనేక పరిహారాలు, వాటి యొక్క లాభాలు, వాటితో పాటు ఉప్పు జాడిలో ఈ మూడు వస్తువులు వేస్తే మీరు డబ్బుని రెట్టింపు చేసుకోగలిగినటువంటి శక్తి ఏ విధంగా వస్తుందో, ఈ పరిహారాన్ని ఏ విధంగా పాటించాలో ఈ రోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. మేము ఉప్పుతో ఎన్నో చూసాంలేండి, ఎన్నో విన్నాంలేండి, మాకేం జరగలేదు, ఇలా అపనమ్మకంతో కొట్టి పడేయకండి, నమ్మకంతో చెయ్యండి. ఈ ఉప్పు పరిహారాలు ఒక్కొక్క పరిహారానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. మీ తలరాతను మార్చే శక్తి ఈ ఉప్పుకి ఉంది. కాబట్టి అందరి ఇళ్లల్లో ఉప్పు ఉంటుంది. మనం ఉప్పు ఎక్కువైపోతే ముప్పు అంటాం కదా, కానీ ప్రయోజనాలు కూడా అలానే ఉన్నాయి. ఆరోగ్యపరంగానే కాదు, అనేక పూజ ఫలితాలకు కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఉప్పు సహాయంతో తరిమి కొట్టేసుకోవచ్చు. అంతేకాదండి, ఉప్పుతో చేసే పరిహారాల వల్ల ప్రతికూల ప్రభావాలు, నెగిటివ్ ఎనర్జీస్ కూడా మనకు దూరం అవుతూ ఉంటాయి. వాస్తు దోషాలను కూడా మనం దూరం చేసుకోవచ్చు. ఉప్పుని అనేక రకాలుగా ఉపయోగిస్తుంటాం వీటన్నింటి కోసం. ఉప్పు పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఒంట్లో అలసటగా అనిపించినప్పుడు, నీరసంగా అనిపించినప్పుడు, నిరాశగా అనిపించినప్పుడు, నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నట్లుగా అనిపించినా కూడా ఉప్పు నీటితో స్నానం చేస్తే చాలా మంచిదండి. ఎంత రిలీఫ్ వస్తుంది అని అంటే గనక మన ఒంట్లో భారం అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. మన మీద ఉన్న చెడు దృష్టి, నరదృష్టి మొత్తం కూడా పక్కకి ఎవరు చేయబెట్టి లాగేసినట్టు అయిపోతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. అందుకే మనం నదీ స్నానాలు చెయ్యండి మంచిదని కూడా అంటుంటారు కదా. సకల రోగాల నుంచి విముక్తి పొందుతామని కూడా అంటారు కదా. ప్రధాన కారణం ఇదే. స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు రాళ్ళుప్పు వేసుకొని స్నానం చెయ్యండి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో మనసుకి.
అందుకే సముద్ర స్నానాలు ఉండాలి అని అంటారు. అప్పుడప్పుడైనా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సముద్ర స్నానం వల్ల కూడా మనం కొత్త ఉత్తేజాన్ని పొందుతూ ఉంటాం. ఒకసారి సముద్ర స్నానం చేశాక, సముద్రంలో మునిగాక మన ఒంట్లోకి ఏదో కొత్త శక్తి వస్తుంది, కొత్త ఉత్తేజం వస్తుంది. ఉప్పుకి అంత శక్తి ఉంది. స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి తల స్నానం చేస్తే ఎంతో శక్తివంతంగా మనం తయారవుతాం. కొత్త శక్తి వచ్చిన అనుభూతి కూడా కలుగుతుంది. మనం కోరుకున్న ఫలితాలు పొందకపోతే ప్రతిరోజు కూడా ఉదయం చేతిలో కొంచెం కళ్ళుప్పును తీసుకుని మన తల చుట్టూ ఐదు నుంచి ఏడు సార్లు చుట్టి ఆ తర్వాత ఆ ఉప్పుని నీటిలో వేస్తే చాలా మంచి జరుగుతుందండి. మనకున్నటువంటి దిష్టి దోషాలన్నీ పోతాయి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, వాటన్నింటిని ఉప్పు గ్రహించేస్తుంది. దీని కారణంగా మనకు ఎంతో మేలు జరుగుతుంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనిపించినప్పుడు ఇంటి మూలల్లో, మంచం కింద, అలమరాల్లో ఒక గుప్పెడు కల్లుప్పును ఉంచటం కూడా మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని మొత్తం బయటకు తీసేస్తుంది ఈ ఉప్పు. అది గ్రహించేస్తుంది. ఆ తర్వాత రోజున ఏం చేస్తాం, ఈ ఉప్పుని తీసి మనం తీసి బయట పడవేస్తాం. కాబట్టి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడినప్పుడు నైరుతి మూలలో ఒక గ్లాసు నీటిలో ఉప్పును కలిపి ఉంచితే కూడా మన ఇంట్లో డబ్బు పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం కళ్ళుప్పు వేసి ఆ ఇంటిని క్లీన్ చేసుకోవటం వల్ల కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇంట్లో ఉన్న వస్తువులని ఉప్పు నీటితో శుభ్రం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. వాస్తు దోషాలు ఉన్నా కూడా ఉప్పును ఉపయోగించే పరిహారాలు చేస్తే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఉప్పుని సాక్షాత్తు మహాలక్ష్మీదేవిగా భావిస్తాం. ఇక మన వంటగదిలో నిత్యావసరాల్లోని ఒక వస్తువు, ముఖ్యమైన వస్తువు ఏంటంటే ఉప్పు. దీని విషయంలో ఎంత జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఉంది. ఉప్పుని ఎలా పడితే అలా వాడకూడదు. ఇలా వాడటం కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు మనం అనుకున్నటువంటి కోరికలను తీర్చి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి మనం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేలా చేస్తుంది. ఉప్పును భద్రపరిచేటటువంటి ఉప్పు జాడీలో మూడు వస్తువులు వేయటం కారణంగా వద్దన్నా సరే డబ్బుని సొంతం చేసుకోగలిగినటువంటి గొప్ప అదృష్టం మన సొంతం అవుతుంది. లక్ష్మీ కటాక్షం మనది అవుతుంది. లక్ష్మీ కటాక్షం కోసం ఉప్పు జాడీలో వేయవలసిన వస్తువులు ఏ విధంగా ఈ పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు మనం క్లియర్గా చెప్పుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఏంటనేది మిస్ అయిపోతారు కాబట్టి. ఇక ఉప్పుని మనం జాడీలో భద్రపరుస్తూ ఉంటాం. ఈ ఉప్పుని భద్రపరిచే జాడీలో మీరు ఈ ఒక్క మూటని వేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్లాస్టిక్ డబ్బాలు అవి ఇవి అని వాడేస్తున్నాం, కానీ ఉప్పుకి జాడీ అంత ఉత్తమమైన ఒక వస్తువు అంటే ఇంకొకటి లేదు. కాబట్టి జాడీని వాడటం అలవాటు చేసుకోండి. అయితే ఇక్కడ మీరు ఈ ఉప్పును భద్రపరిచే జాడీలో మూడు వస్తువులు గనుక ఉంచితే మీకు ఎంతో అదృష్టం కలుగుతుంది. ఈ పరిహారాన్ని మీరు ఏ రోజు చేయాలి అంటే గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ. ఇక మీకు దీనికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే ఎల్లో కలర్ క్లాత్, ఒక కర్చీఫ్ సైజ్ ఉంటే చాలు, ఇంకా చిన్నగా ఉన్నా కూడా సరిపోతుంది. అయితే కొత్త క్లాత్ అయి ఉండాలి. మీకు ఎల్లో కలర్ వస్త్రం కానీ క్లాత్ కానీ దొరకని సమయంలో వైట్ కలర్ కర్చీఫ్ కానీ క్లాత్ కానీ తీసుకొని పసుపు నీళ్ళలో ముంచి దాన్ని ఎండబెట్టి ఆ తర్వాత ఈ పరిహారానికి యూస్ చేసుకోండి. ఇక మీకు కావాల్సిన వస్తువులు ఏంటి? ఇక్కడ తొమ్మిది ఒక్కలు, అలాగే ఒక పసుపు కొమ్ము, చాలా మంచిగా ఉన్న పసుపు కొమ్ము, విరిగిపోకుండా ముక్కలు పోకుండా కుళ్ళిపోకుండా అలా ఉన్నటువంటి ఏవైనా కూడా చాలా చక్కగా ఉన్నటువంటివి తీసుకోండి. తొమ్మిది ఒక్కలు, ఒక పసుపు కొమ్ము, ఒక నాణ్యం, బంగారు నాణ్యం కానీ వెండి నాణ్యం కానీ. మా దగ్గర కాయిన్స్ లేవండి, నాణ్యాలు లేవు అంటే వెండి ఉంగరమైన, బంగారపు ఉంగరమైన, ఆఖరికి బంగారపు ముక్కు పుడకైనా అవి కూడా లేదండి. మీ దగ్గర విరిగిపోయినవి వెండి కానీ బంగారానికి సంబంధించి ఏదో ఒకటి చిన్న ముక్క అయినా ఉంటుంది, అందులో ఏదో ఒకటి పెట్టండి. ఈ ఎల్లో కలర్ క్లాత్ లో తొమ్మిది ఒక్కలు, ఒక పసుపు కొమ్ము, బంగారపు లేదా వెండి కాయిన్, లేదంటే బంగారము కానీ వెండి కానీ ఏదైనా ఒక చిన్న వస్తువు కానీ, ఇలా మూడింట్లో మూడు కూడా పెట్టండి. పెట్టేసి ఒక మూటలా కట్టండి. కట్టేశాక మీరు ఉప్పు ఎక్కడైతే ఏ జాడీలో అయితే భద్రపరుచుకుని వంటకు వాడుకుంటూ ఉంటారో ఆ ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టాలి. అడుగు భాగాన పెట్టేసి ఈ ఉప్పుని నింపేసేయాలి. లేదండి మేము ఉప్పు జాడీలో ఆల్రెడీ నింపేసామంటే సగం ఉప్పు తీసి మధ్యలో పెట్టి పైన మళ్ళీ కూడా ఉప్పుతో కప్పేసేయండి. ఇలా ఎన్ని రోజులు ఉంచాలి మీరు? నలభై ఐదు రోజులు ఈ మూటను అలా ఉంచాలి. ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవాలి. ఈ మూటలో ఉన్న వస్తువులన్నింటినీ మార్చేయండి. బంగారము వెండి ఉంటుంది. ఇక మిగతా వస్తువులన్నింటినీ కూడా తీసేసి కొత్త వస్త్రంలో మళ్ళీ యథావిధిగా ఇప్పుడు చెప్పిన వస్తువులన్నీ పెట్టి ఈ బంగారం పెట్టి మళ్ళీ మూట సిద్ధం చేసుకోండి. ఈ మూటను మళ్ళీ అందులో పెట్టేసేయండి. ఇక తీసేసిన వస్తువులు ఏం చెయ్యాలి? ఎవరు తొక్కని చోట వేసేయండి. నీళ్ళల్లో వేసేయండి, లేదా మట్టిలో కొంచెం మట్టి తీసి ఆ పాతి పెట్టేసేసి ఇట్లా చెయ్యండి. ఇక మీరు ఈ మూట ఎక్కడైతే పెట్టారో ఆ జాడీని మీరు పీరియడ్ టైంలో తాకకండి. ఎందుకంటే మీకు తెలుసు మీకు డేట్ ఎప్పుడు ఉంటుందని. అప్పుడు కొద్దిగా ఉప్పుని తీసి పక్కకు పెట్టుకోండి. ఆ సమయంలో తాకకండి, ఎందుకంటే ఇది లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఒక మూట. మనం లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి చేస్తున్న ఒక పరిహారం. మనకు కార్తీక పౌర్ణమి రాబోతోంది. కార్తీక పౌర్ణమి రోజు పెట్ట మొదలు పెట్టండి, అత్యద్భుతంగా ఉంటుంది. అమ్మ సాక్షాత్తు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు ఈ మూటను కనుక ఇలా ఉప్పు జాడీలో పెట్టడం చేశారు అంటే ఎంతలా మీకు డబ్బు రావటం మీరు చూస్తారు, అప్పులు తీరటం చూస్తారు, ఆర్థిక ఇబ్బందులు తీరటం చూస్తారు, మీ ఇంట్లో అన్ని కలిసి రావటం చూస్తారు, సంతోషాలు సుఖాలు చూస్తారు. ఎందుకు అని అంటే కనుక చెప్పాను కదా, ఇది లక్ష్మీ స్వరూపమైనటువంటి ఒక మూట కాబట్టి.
ఇది డబ్బున్న వాళ్ళ రహస్యం కూడా ఇదే. ఇలాంటివన్నీ వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు అంతటి డబ్బున్న వాళ్ళు ధనవంతులు అయ్యారు. ఇక నుండి మీరు కూడా ఈ మూట పెట్టారు అంటే ఉప్పు జాడీలో మీ ఇంట్లో డబ్బు కొరత అన్నది ఉండదు, దేనికి కూడా లోటు ఉండదు, అప్పు చెయ్యాల్సిన అవసరం అంతకంటే కూడా రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా మీ ఉప్పు జాడీలో ఈ మూటను పెట్టడానికి ప్రయత్నించండి, మీ తలరాత మారిపోతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.